అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. పెన్షనర్స్కి ముఖ్యంగా ఈరోజు ఒక ప్రధాన గమనిక అయితే రావడం జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, పెన్షనర్స్కి ముఖ్య గమనిక అని చెప్పి. సుప్రీంకోర్టు అయితే ఆరోగ్యం విషయంలో పెన్షనర్స్కి సంబంధించి సకాలంలో అన్ని సేవలు అందించాలి అని చెప్పి కీలక తీర్పు ఇచ్చిన నేపథ్యంలో మనకి మంచి గుడ్ న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆదాయంతో సంబంధం లేకుండా మనకి పెన్షనర్స్కి అరవై ఏళ్ళు దాటే ప్రతి ఒక్కరికి కూడా మనకి సంవత్సరానికి ఐదు లక్షల కవరేజ్ అయితే ఇస్తూ ఉన్నారు. కొత్త ప్రతిపాదన ప్రకారం కవరేజీ పరిమితిని పది లక్షలకు పెరుగుతుందని, ముఖ్యంగా పెంచాలి అని చెప్పి కూడా మనకి సమాచారం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో గుడ్ న్యూస్ అయితే వచ్చింది, మనకి పది లక్షలకైతే పెరగబోతుంది. అదేవిధంగా Department of Pension and Pensioners Welfare శాఖ కూడా మనకి కీలక ప్రకటన అయితే చేసింది. మారుమూల ప్రాంతాల్లోని పింఛన్దారులకు సైతం సరైన సమయానికి పెన్షన్ అందించడమే లక్ష్యంగా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా మనకి పెన్షనర్స్కి అయితే ఇక్కడ ఏర్పాటు చేయడమే జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మధ్య మనకి ఈ యొక్క క్యాంపెయిన్ ఉంటుంది. అదేవిధంగా జీవన ప్రమాణ పత్రాన్ని కూడా మనం సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో ఇది గమనించండి ప్రతి ఒక్కరూ. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి న్యూస్ కోసం. Thanks for watching.